సుధాకర్ వైజయంతిని ఒక్కసారిగా లాగి చంప మీద కొడితే వైజయంతి అమ్మ అని చెప్పి అంత దూరం పడిపోతుంది. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు యువరాజ్, నాన్న అమ్మని ఎందుకు కొడుతున్నావు అని అంటంతో ఇక అప్పుడే జగదాత్రి ఇలా అంటుంది, ఎందుకు కొడుతున్నారంటే ఇందాక వదినకి కడుపు నొప్పి అని చెప్పి గదిలో ఉండిపోతే తను హాస్పిటల్కి వెళ్ళిపోయిందని చెప్పింది అని జగదాత్రి అంటుంది. ఆ మాట వినేసరికి నిషిక ఇలా అంటుంది, ఎప్పుడు ఏదో ఒక సాకు చెప్పి మమ్మల్ని కొట్టడమే పనిగా పెట్టుకున్నారు కదా, మమ్మల్ని నిందించడమే పెట్టుకున్నారు మీరు అని నిషి అంటుంది. అలా అనేసరికి కౌశికి ఒక్కసారిగా లేచి నిషిని కొడుతుంది. కొట్టేసరికి నిషి కింద పడబోతుంది. అప్పుడే యువరాజ్ నిషికని పట్టుకుంటాడు. పట్టుకొని అక్క అని అంటంతో, ఆ అక్కనే, నీ పెళ్ళాం నా కడుపులో ఉన్న బిడ్డని చంపేయాలని చూసినప్పుడు ఎక్కడ పోయింది ఈ అక్క, ఎక్కడికి పోయాడు తమ్ముడు అని గట్టిగా అరుస్తుంది. ఇంకా కౌశికి అలా అరిచేసరికి యువరాజ్ సైలెంట్ అయిపోతాడు. అప్పుడే నిషి ఇలా అంటూ ఉంటుంది, సీరియస్గా చూస్తూ ఉంటే కేదార్ వెంటనే ఇలా అంటాడు, అవును ఇంకొకసారి అక్క విషయంలో ఎవరైనా ఏ తప్పైనా చేయాలి అని చూస్తే మాత్రం మిమ్మల్ని అస్సలు ఊరికే వదిలిపెట్టను అని కేదార్ అంటే నిషిక ఇలా అంటుంది, అసలు మీరు ఈ ఇంట్లో ఉండటం వల్లే కదా ఈ గొడవలు ఈ సమస్యలు అన్నీ కూడాను, మీరనేది ఇంట్లో లేకపోతే ఏ గొడవ ఉండదు, పొండి ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోవాలి అనేసి నిషి దగ్గరికి వచ్చి కేదార్ కాలర్ పట్టుకోబోతూ ఉంటుంది. వెంటనే జగదాత్రి కాలర్ పట్టుకోబోతున్న నిషిక చెయ్యి పట్టుకొని వెనక్కి తిప్పి వీపులో మరిచి కొట్టి గట్టిగా నెట్టేస్తుంది నిషిని. ఇంకొకసారి కేదార్ కాలర్ పట్టుకోవాలన్న ఆలోచన వచ్చినా సరే నిన్ను ఊరికే వదిలిపెట్టను, చంపేస్తాను నిన్ను అని గట్టిగా నెట్టేస్తే నిషి వెళ్ళి అంత దూరం పడుతుంది. అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతటితో రేపు 26th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం.